కుటుంబాలు కూలిపోవడానికి ఇల్లీగల్ రిలేషన్షిప్స్ కూడా కారణమవుతున్నాయి. పెళ్లి చేసుకున్న యువతి యువకులు వాళ్ళ మ్యారీడ్ లైఫ్ని సాటిస్ఫై అవ్వక రిలేషన్ని పెట్టుకుంటున్నారు. రిలేషన్ పెట్టుకొని వాళ్ళ యొక్క కుటుంబానికి నమ్మక ద్రోహాన్ని చేసి వాళ్ళ పిల్లల్ని వీధుల పాలు చేస్తున్నారు. ఒకవేళ భార్యాభర్తల్లో సంబంధం తెలిసి అడిగితే హత్యలకి కూడా వెనకాడట్లేదు. భార్య కానీ భర్త కానీ వాళ్ళ అడ్డు తొలగించుకోవాలని కుట్రలకి కూడా వెనకాడట్లేదు. ఆడవాళ్ళైతే ఆర్థిక స్తోమత కోసం, మగవాళ్ళైతే శారీరక సుఖం కోసం వాళ్ళ పిల్లలకి విలువలు నేర్పించకుండా వాళ్ళు తప్పుద్రోవ పడుతున్నారు. పెళ్ళైన వాళ్ళు ఇట్లాంటి అక్రమ సంబంధాలు పెట్టుకొని సమాజానికి మాయని మచ్చలాగా చూపిస్తున్నారు. ఇటువంటి వాళ్ళు సమాజంలో తిరుగుతూ ఇంకొక 10 మందికి ఆదర్శంగా నిలిచి సమాజాన్ని చెడగొడుతున్నారు. అవసరాలు తీరిపోయాక మనిషి యొక్క గుణగణాలన్నీ బయటపడతాయి. అది ఆడగాని మగవాళ్ళు కానీ. ఆడవాళ్ళైతే వాళ్ళ యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ అండ్ ఆస్తి కానీ లేకపోతే ఇంకేదైనా కానీ పనులు చేస్తుంటే అవన్నీ కూడా 10 మందిలో పెట్టడం, మగవాళ్ళైతే వాళ్ళు కూడా పర్సనల్స్ని అన్నిటినీ బయట పెట్టడం, ఇట్లాంటివన్నీ చేస్తుంటారు. కేవలం వాళ్ళ అవసరాలు తీర్చుకునేంత వరకే ఉంటారు. కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ ఆశగా ఎదురు చూస్తుంటారు. కానీ వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళు ఎప్పటికీ కుటుంబం గురించి ఆలోచించరు. ఇలా ఎన్నో కుటుంబాలు మనం చూస్తూనే ఉన్నాం. అలా కుటుంబాన్ని నమ్మక ద్రోహాన్ని చేసి సంబంధం పెట్టుకున్న వాళ్ళు ఎంతకాలం ఆ లైఫ్ని లీడ్ చేయగలరు? కుటుంబ సభ్యుల యొక్క బాధ, నిరీక్షణ వాళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వవు. ఏ రోజుకైనా ఆ బాధ వాళ్ళు పడతారు. భార్యలతోటి ప్రేమగా ఉండరు. చాలా చిన్నదానికి కూడా కోపగించుకోవడం, అరవడం, ఇంట్లో ఏంటి అవి మాట్లాడడం. కానీ బయట రిలేషన్ పెట్టుకున్న ఆవిడ ఎంత ఖర్చు పెట్టించినా, ఎంత ఏమైనా చేసేయాలి తన కోసం అనే తపన, ఆరాటం అనేది మొత్తం చూపిస్తారు. ఒకానొక సమయంలో ఆ రిలేషన్ పెట్టుకున్న ఆవిడ ఏదో ఒకటి బహిరంగంగా బయట వీళ్ళ గురించి పర్సనల్వి అవన్నీ చెప్పేయడము, ఇవన్నీ ఇట్లాంటివి సీక్రెట్, ఇతను టార్చర్ చేశాడనో, ఇతను డబ్బులు తీసుకున్నాడనో అని రివర్స్ అయిపోయి ఇతని మీద చేసినప్పుడు అప్పుడు భార్య విలువ తెలుస్తుంది. ఇటువంటి సంబంధాలన్నీ కూడా ఒక ఉప్పు లాంటిది. ప్రతి ఒక్క బంధంలో బయట వాళ్ళ రిలేషన్స్లో ఇంట్లో బంధాలు అనేవి పాడైపోతాయి.
బయటి వాళ్ళతో రిలేషన్స్ ఎట్లా మెయింటైన్ చేయాలి అనేది తెలుసుకోలేకపోతే మూడో వ్యక్తి చాలా తేలికగా మీ యొక్క మనసులోకి, మీ యొక్క మైండ్లోకి దూరి వాళ్ళ యొక్క అవసరాల్ని చేజెక్కించుకొని మిమ్మల్ని ఒక సూత్రధారిలాగా వాడుకొని మీ యొక్క కుటుంబానికి దూరం చేస్తారు. ఒక ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీ యొక్క వీక్నెస్ వాళ్ళ చేతిలోకి తెలిసింది అని అంటే మీరు కుటుంబానికి దూరం ఒక అమ్మాయి అబ్బాయి లవ్ మ్యారేజ్ కానీ అరేంజ్ మ్యారేజ్ కానీ ఎంతో నమ్మకంతో బంధంలోకి అడుగు పెడతారు.
దూరం అవుతారు.
ఈ పెళ్లి బంధంలోకి అడుగుపెట్టాక ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ చాలా నమ్మకంతో ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ తోటి ఆ పెళ్లి బంధాన్ని లీడ్ చేస్తుంటారు. ఏ సదరు వ్యక్తి అన్నోన్ పర్సన్ వీళ్ళ లైఫ్ల్లోకి ఇన్వాల్వ్ అయినప్పుడు ఆ అట్రాక్షన్కి లోన్ అవ్వకుండా వీళ్ళ కుటుంబ బాధ్యతలు వీళ్ళ అన్నీ కూడా గుర్తు తెచ్చుకోవాలి. ఈ అక్రమ సంబంధం అనేది ఒక వ్యసనం లాంటిది. మళ్ళీ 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 ఒక మందు ఎలా తాగుతారో అలానే అట్రాక్షన్కి లోబడిపోయి ఏం చేయమన్నా ఒక కీలు బొమ్మలాగా ఆడిస్తారనమాట. ఇటు పూర్తిగా కుటుంబాన్ని నెగ్లెక్ట్ చేసే పరిస్థితి వస్తుంది. చాలామంది కుటుంబాల్లో చెప్పేది ఏంటంటే, మా ఇంటికి రావట్లేదు, మా భర్త మా ఇంటికి రావట్లేదు, ఆవిడ చెప్పినట్టు ఆడుతున్నాడు, ఏ ఒక్క పైసా కూడా నాకు ఇవ్వట్లేదు, ఇంట్లో నేను ఇది చూడలేక నేను బయటికి వెళ్ళి కష్టం చేసి నా పోషిస్తున్నాను, బంధం నుంచి నేను విడిపోవాలా అర్థం కావట్లేదు, ఉండాలా అర్థం కావట్లేదు, ఇతను చూస్తే ఏ రోజు కూడా ఇదిగో ఈ 100 రూపాయలు తీసుకో బిడ్డలకి ఖర్చు పెట్టు అన్న పాపాన పోలేదు అని భార్యలు అల్లాడిపోతున్నారు. నా కష్టంతో నేను పెడుతున్నాను ఈ బిడ్డలకి, ఈ బంధం నుంచి నేను విడిపోతే నాకు బయట సమాజంలో విలువ అనేది ఉండదని ఇక్కడ ఉన్నాను, కానీ అతను తిరుగుతూ ఇంటికి కూడా రావట్లేదు, నేను సమాజానికిలో ఊరికే నేను అతని భార్య చెప్పుకుంటున్నాను అంతే, నేను విడాకులు తీసుకున్నా ఒకటే తీసుకోకపోయినా ఒకటే అని ఆ మహిళ బాధపడుతుంది. ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఒక ఆవిడ ఒక ఇంటర్వ్యూలో తన లైఫ్ గురించి చెప్తుంది. ఆ ఇంటర్వ్యూలో ఆవిడ ఇలా చెప్తుంది, నేను నా భర్తని ఎంతో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, ఎంతో నమ్మకంతో. మేము లైఫ్ ఎప్పటికెళ్ళి ప్రారంభించామో అప్పుడు ఒక సంవత్సరం, ఒక 1 ఇయర్ ఆఫ్టర్ అతను క్యాంపులని వెళ్తుండేవాడు. వేరే ఊర్లో పని ఉంది, నేను నా ఫ్రెండ్స్ తోటి ఇలా వెళ్తున్నాను అలా వెళ్తున్నాను అని నెలకు ఒకసారి చెప్తుండేవాడు. నేను ఈ జాబ్ పరంగానే కదా అని చెప్పి వాళ్ళని ఎవరు వాళ్ళ ఫ్రెండ్స్ నెంబర్స్ కానీ లేకపోతే వాళ్ళ కాంటాక్ట్స్ ఏవి నాకు తెలియవు, నేను అంతగా పట్టించుకోలేదు.
కానీ ఒకానొక సందర్భంలో క్యాంప్కి వెళ్ళొచ్చాము అన్న తర్వాత బ్యాగ్లో నాకు ఒక వస్తువు దొరికింది. ఏంటి అదని ప్రశ్నిస్తే అది ఆఫీస్లో వాళ్ళదని చెప్పి. అప్పటి నుంచి నేను అతని మీద ఒక కన్నేసి ఉంచితే నాకు అతని విషయం అంతా తెలిసింది. ఇట్లా ఒక ఆవిడని వేరే ఊర్లో మెయింటైన్ చేస్తున్నాడు, ఇలా వేరే ఊర్లో ఫ్యామిలీని పెట్టాక ఇట్లా క్యాంపులని ఇక్కడ అబద్ధాలు చెప్తున్నాడు అని. నేను ఒకరోజు అడిగితే పూర్తిగా రావడం మానేశాడు. నేను ఇంకా ఇంట్రెస్ట్ కనుక్కొని వెళ్ళి అడిగితే, నీకు నాకు సంబంధం లేదు, నీ వల్ల నేను బాధపడిన సందర్భాలు ఉన్నాయి, నీతో నేను చెప్పుకోలేని విషయాలు నేను చాలా చెప్పుకున్నాను, నాకు ఇక్కడ ప్రేమ దొరికింది, నువ్వెవరో నేనెవరో ఈ రోజు నుంచి అని ఇట్లా మాట్లాడతాడు. ఈవిడ నేను ఎంతో నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాం కదా ఇద్దరము, నమ్మి వచ్చావు, నువ్వు అందంగా కూడా లేవు, నువ్వు మారిపోయావు, అందుకనే నేను వేరే దగ్గర నా ప్రేమను నేను వెతుక్కున్నాను అని చెప్తే ఆవిడ నువ్వు నన్ను వదిలిపెట్టద్దు అని అతని దగ్గర బాధపడి తీసుకెళ్ళడానికి ఎన్నో ప్రయత్నాలు చేసిందంట. అతను రాకపోగా ఈవిడ మీద ఎన్నో నిందలు వేసి కొట్టి తరిమేస్తాడు. అప్పుడు ఆవిడ వెళ్ళిపోయిన ఒక 2 days 3 డేస్కి ఆవిడ ఎవరైతే అక్రమ సంబంధం పెట్టుకున్నారో ఆవిడ రంగు ఇతనికి బయటపడుతుంది. ఇంకా చేసేదేం లేక అన్నీ మూసుకొని వచ్చి ఈ పెళ్ళాం దగ్గరకు వచ్చి బాధలు చెప్పుకొని సారీ చెప్పుకొని ఫ్యామిలీని లీడ్ చేశాడు. అది అక్రమ సంబంధం ఎప్పటికైనా కూడా వాళ్ళ రంగులు అవసరం ఉన్నంతవరకే అని అంటే వాళ్ళని మింగడానికే చూస్తారు. ఏ అవసరం కోసం వచ్చిన వాళ్ళైనా స్వాహా చేయడానికే చూస్తారు. అంతేగాని ప్రేమ ప్రేమ అనేది ఒక మాయ, ఏమీ లేచి అబద్ధం. మూడో వ్యక్తి ప్రేమ అని మీ ఫ్యామిలీ లైఫ్లోకి ఎంటర్ అయితే ఎవ్వరు కూడా మోసపోవద్దు. వాళ్ళ రంగులు నిదానంగా బయటపడతాయి. కాబట్టి మీ కుటుంబాన్ని మీరు కోల్పోవద్దు. అక్రమ సంబంధాలు పెట్టుకొని ఆదర్శంగా నిలబడాలని అనుకోవద్దు. మీ కుటుంబాన్ని, పిల్లల్ని మర్చిపోకండి.